తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ పర్వం ముగిసిందనే చెప్పవచ్చు. మూడు రోజులుగా నామినేషన్ల దాఖలకు ఈ రోజుతో సమయం ముగిసిందనే చెప్పవచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గురువారం నుంచి శనివారం వరకు, అంటే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ నామినేషన్ల పర్వం కొనసాగింది. అటు ఇప్పటికే అభ్యర్థులు చాలా కాలంగా సర్పంచ్తో పాటు వార్డుకు సంబంధించిన పోటీ చేసే అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభ్యర్థులు కూడా చివరి రోజు భారీ సంఖ్యలో నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొదటి రెండవ రోజు గురు శుక్ర రోజు రెండు రోజుల్లో కూడా నామమాత్రంగా నామినేషన్లు దాఖలయ్యాయి. కానీ శనివారం మాత్రం చివరి రోజు వార్డు మెంబర్లతో పాటు సర్పంచులు మరో సెట్లు కూడా దాఖలు చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో చూసుకున్నట్లయితే తొలి దశలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు సర్పంచ్ అభ్యర్థులు స్థానాలకు పోటీ జరుగుతుంది. అలాగే ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు స్థానాలకు నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో పూర్తిగా ఒక్కో వార్డు సభ్యుడికి ఒక్కో గ్రామంలో చూసుకున్నట్లయితే సర్పంచ్ అభ్యర్థి ముగ్గురు నుండి నలుగురు వరకు కూడా ఉన్నారు. అలాగే ఒక్కో సర్పంచ్ అభ్యర్థి కింద ఒక్కో వార్డుకు నలుగురు నుంచి ఐదుగురు వార్డు మెంబర్లు కూడా నెలకొ పోటీలో ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఈ రోజుతో నామినేషన్ల పర్వం ముగిసిందనే చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా జగిత్యాల జిల్లాలో కూడా భారీ ఎత్తున నామినేషన్లు దాఖలైనట్లు కూడా తెలుస్తుంది. చివరి రోజు భారీ సంఖ్యలో కూడా నామినేషన్లు దాఖలయ్యాయి. మొదటి విడతలో చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాలో మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రాహీంపట్నం మండలాల్లోని నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. దీనిలో భాగంగా గత మూడు రోజులుగా ముప్పై తొమ్మిది నామినేషన్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నలభై ఏడు మంది ఆర్ఓలను, నలభై ఏడు మంది ఏఆర్ఓలను కూడా ఏర్పాటు చేసి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. అంతేకాకుండా జిల్లా కలెక్టరేట్ లో ఒక హెల్ప్ హెల్ప్ సెంటర్ ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు జిల్లాలోని డెబ్బై తొమ్మిది సమస్యాత్మక నామినేషన్ కేంద్రాలకు సంబంధించి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అలాగే పోలీసులు ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే స్క్రూటినీ అలాగే విత్డ్రాల అనంతరం వీళ్లకు గుర్తులు కూడా కేటాయించే అవకాశం కనిపిస్తుంది. అయితే మూడో తేదీ మూడో తేదీ వరకు పూర్తి స్థాయిలో ఇలా గుర్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. వారం రోజుల పరిధిలోనే పూర్తిగా నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి ఎన్నికలకు సంబంధించిన ప్రచార పర్వం కూడా ముగించి పదకొండవ తేదీ మొదటి విడత ఎన్నికలకు అభ్యర్థులు వెళ్లే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా గ్రామ పంచాయతీల్లో పంచాయతీ ఎన్నికల సందడి హడావిడి వాతావరణం మాత్రం నెలకొంది. వారు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ సంబంధించిన అన్ని పార్టీల సంబంధించిన అభ్యర్థులను బలపరుస్తూ వారి పార్టీకి సంబంధించిన ఎవరైతే మద్దతుదారు ఉన్నారో వారిని గెలిపించుకునే పనిలో కూడా పడ్డట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్లయితే కొన్ని ఏకగ్రీవ గ్రామ పంచాయతీలు కాకుండా చాలా వరకు కూడా అధికారులు కట్టడి చేసడంలో సఫలమయ్యారని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏకగ్రీవాలు లేకుండా పోటీ నెలకొనే తత్వంతోనే చాలా వరకు గ్రామ పంచాయతీలో ముందుకెళ్లిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా మొదటి విడత పోలింగ్ సంబంధించి నామినేషన్ల పర్వం ముగిసింది. ఆ ప్రచార పర్వంకు నాయకులు సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది.